రానా ఇంకా
కొంచెం ఇటు జరిగితే బాగోదు.
నేనేం జరిగా చెట్లు చెట్లు పక్కన.
ప్రతి ఒక్కరు వరుసగా కానీ అక్కడ పూలు వేయండి, అందరూ అందరూ పూలు వేయండి. రారమ్మ అలా పూలు వేయండి. రా సురేశ్వర, రా నాగేశ్వర, రామంగమ్మ రండి. మణి వెంకన్న రానా రేఖ నాగవేణి జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. సాధిస్తాం సాధిస్తాం పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను. జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, జోహార్ జోహార్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. మాట్లాడు చెప్పమ్మా, చెప్పండి అమ్మా, మీరు కూడా తలా మాట చెప్పండి, నేర్చుకోండి. నువ్వు కూడా చెప్పు, చెప్పమ్మా. నాగవేణి
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో బేల్దార్పాలెంలోని పండిట్ దీన్ దయాళ్జీ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. కార్యకర్తలు మరియు జిల్లా జిల్లా నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి.
నాయకులు మాట్లాడు,
మాట్లాడినైనా రెండు.
మీ Kasa Srinivasulu, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెం అర్బన్లో కాపురం ఉంటాను. ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెం అర్బన్లోని బేల్దారిపాలెం ఏరియా టెంకాయ తోపులో జరుపుకోవడం జరుగుతుంది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఉత్తరప్రదేశ్లో జన్మించి దేశం కోసం, ధర్మం కోసం చిన్నతనము నుండే ఒక క్రమశిక్షణ గల విద్యార్థిగా, ఒక క్రమశిక్షణ గల బాలుడుగా ఆయన చదివిన ప్రతి స్కూల్లో కూడా మంచి పేరు తెచ్చుకుని మంచి క్రమశిక్షణగా ఉండడం వల్ల ఆయన్ని ఆ స్కూల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయులైతేమి, విద్యార్థులైతేమి గౌరవించేవాళ్ళు. అటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ్ డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీని స్థాపిస్తే ఆ జనసంఘ్ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి కూడా మన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. దీనదయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీ సిద్ధాంత సిద్ధాంతకర్తల్లో ఒకరైనటువంటి దీనదయాళ ఉపాధ్యాయ గారు ఆ రోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని గొప్పగా రచించబట్టే ఈరోజు ప్రపంచ దేశాల్లోనే భారతీయ జనతా పార్టీ అతి ఎక్కువ సభ్యత్వం గల పార్టీగా నిల్చుంది. భారతదేశంలో కూడా అనేక మార్లు ప్రధానమంత్రి పదవి చేపట్టి ఆ సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు కూడా మూడవసారి ప్రధానమంత్రి పదవి భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు మన నరేంద్ర మోదీ గారు పరిపాలించడం జరుగుతుంది. అయితే దీనదయాళ ఉపాధ్యాయ గారు ఏకాత్మ మానవతావాదం కోసం అనేక రకమైన అనేక రకమైన ప్రయత్నాలు చేసి ఏకాత్మ మానవతా సిద్ధ మానవతావాద సిద్ధాంతాన్ని రచించిన ఏక గొప్ప వ్యక్తి. ఏకాత్మ మానవతావాద సిద్ధం అంటే ప్రతి ఒక్కరూ కూటికి నేలోడు కానీ, కుబేరులు కానీ, ధనికులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరూ సమానమే. ప్రతి ఒక్కరు కూడా భారతీయులే. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని రచించిన మహోన్నత వ్యక్తి. అంతేకాదు, ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు పెద్ద కుటుంబాలకు బాగూడదు, డబ్బున్న వాళ్ళకు బాగూడదు, బడుగు బలహీన వర్గాల వారికి క్షేత్రస్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి లబ్ధి చెందే విధంగా అంత్యోదయ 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 సిద్ధాంతాన్ని రచించినటువంటి మహోన్నత వ్యక్తి కూడా మన దే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అంత్యోదయ అంత్యోదయ సిద్ధాంతం అంటే ఏదన్నా ప్రభుత్వం నుంచి నిధులు వస్తే కుబేరులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వాళ్ళ తొత్తులకు ఎవరైతే చేతి వాటం ఉంటుందో వాళ్ళకు పోకుండా బడుగు బలహీన వర్గాలకు కూడా, అట్టడుగు ప్రజలకు కూడా అట్టడుగు ప్రజలకు కూడా ప్రతిఫలాలు ప్రతిఫలాలు అందే విధంగా అంత్యోదయ సిద్ధాంతాన్ని రచించినటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాదు, ఆయన భారతదేశంలో మానవ ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని, అంత్యోదయ సిద్ధాంతాన్ని బలంగా తీసుకెళ్తున్నాడు. ఆయనే గాని బతుకుంటే ఈ బడా నాయకులకు, కమ్యూనిస్టులకు ఇబ్బంది అవుద్దని చెప్పి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం ఫిబ్రవరి పదో తేదీ లక్నో నుంచి పట్నాకు రైల్లో పోతుంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి పదకొండవ తేదీ తెల్లవారి ముస్నురా అనే ప్రాంతంలో ఆయన్ని శవంగా ఆయన్ని రైల్లో కొట్టి కింద పడేసి చంపేసి కింద పడేసినటువంటి చంపేసి కింద పడేసినారు. ఎందుకు ఆయన్ని చంపేశారంటే ఈ రోజు కూడా ఆయన్ని ఎందుకు చంపారు, ఎవరు చంపారు, స్వదేశీలు చంపారా విదేశీలు చంపారని కూడా ఈ రోజు కూడా తెలవకుండా ఆయన చంపేసి ఆయన యొక్క ఆయన యొక్క మృతదేహాన్ని రైల్వే గేట్ కింద పారేసిన రోజే ఈరోజు. అందుకే ఈరోజు అందుకే ఈరోజు భారతదేశం అంతా కూడా భారతదేశం అంతా కూడా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి వర్ధంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఏదైతే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ సిద్ధాంతాన్ని, ఏకాత్మత మానవతావాదాన్ని సిద్ధాంతాన్ని రచించాడో పార్టీ కోసం, ఆ సిద్ధాంతాల్ని ఈరోజు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రతి పథకాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్తూ, ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్తూ అందరూ సమానంగా ఉండాలని చెప్పి, తృణపాయంగా భారతదేశం అంతా కలిసి ఉండాలని చెప్పి తృణపాయంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసిన ఘనత కూడా ఆ రోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలను నెరవేర్చింది కూడా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అంతేకాదు, కులాలు లేవు, మతాలు లేవు, తారతమ్యం లేవు, మనమంతా భారతీయులమే, మనమంతా భారతీయులమే, మనమంతా ఏకంగా ఉండాలని చెప్పి ఆ రోజు ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు రచించారో దాన్నే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముందుకు తీసుకెళ్తూ కులాలు లేకుండా, మతాలు లేకుండా, భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి, బడుగు బలహీన వర్గాల వారికి క్షేత్ర స్థాయిలో కూడా అభివృద్ధి పథకాలని అందిస్తున్నటువంటి ఘనత కూడా ఆ రోజు ఈ రోజు భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తూ.
ఈ అవకా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెం బేల్దారిపాలెం జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, స్థానికులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే.